జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో శ్రీరామ మందిరంలో గతంలో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న కల్వకుంట్ల విద్యాసాగర్ రావు సహకారంతో 10 లక్షలతో భజన మందిర భవన నిర్మాణానికి భూమి పూజ చేసిన టీటీడీ మాజీ బోర్డు మెంబర్, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్, మార్క్ఫెడ్ చైర్మన్ లోకోబాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ హయాంలోనే ఆలయ అభివృద్ధి జరిగింది అని, దీపధూప నైవేద్యం కింద పూజారులకు నెలకు 12,000 రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిదే అని అన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే జగిత్యాల పట్టణం మరియు జిల్లా అభివృద్ధి జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు సామిండ్ల శ్రీనివాస్, ఆవారి శివకేశవ బాబు, అనురాధ నాగేశ్వరరావు, బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు కాంత్ శర్మ, మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, సముద్రాల శేషు, కొత్తపల్లి సత్యనారాయణ, శ్రీధర గణపతి, సిరిసిల్ల రఘుపతి శర్మ తదితరులు పాల్గొన్నారు.
కోరుట్ల, మెట్పల్లి అన్ని మండలాల నుంచి ఒక 300, 350 దేవాలయాల కోసం పంపించడం జరిగింది. దాదాపు 200 చిల్లర వచ్చినాయి. ఇంకా మిగతా కూడా ప్రాసెస్ ఉండగానే అప్పటికే అక్కడ ప్రభుత్వం పోయింది, ఇక్కడ కూడా ప్రభుత్వం మా బోర్డు టైం కూడా అయిపోయింది కనుక అయినా ఇప్పటికైనా తాపకోసం టచ్ చేస్తున్నాం, మిగతా ఏమైతుందో ఇస్తున్నారా లేదా అని. ఆ విధంగా మనం 10-10 లక్షల రూపాయలు భజనా మందిరాలు అని చెప్పి దేవాలయాల కోసం రిపేర్లు కానీ అటువంటి చేసుకుంటారు కోసం ఇచ్చి కనుక దాన్ని ఉపయోగించుకుని అప్పుడు జగిత్యాలలో కూడా ఇక్కడ కూడా 4-5 మందిరాలకు ఇచ్చినాం. ఇది ధరూర్ క్యాంప్ ఉన్న మందిరాలు కానీ ఇక్కడ కానీ ఇవన్నీ కూడా ఇచ్చడం జరిగింది. చాలా అడిగిన వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ నుంచి పంపి దాదాపు ఒక 150 నుంచి 200 వరకు మంజూరు వచ్చినాయి. ఇంకా మిగతాయి కూడా మంజూరు వచ్చింది కానీ అప్పటికే మా బోర్డు కాలం అయిపోయింది కనుక అక్కడ కూడా ప్రభుత్వం మారింది కనుక అయిపోయినాయి. ఎప్పటికైనా మళ్ళీ అవకాశం ఉంటే అవి కూడా తీసుకొచ్చి అన్ని దేవాలయాల కోసం ఇచ్చడానికి కోసం తప్పక ఏర్పాటు చేస్తామని చెప్పి కేసీఆర్ నాయకత్వంలో కేసీఆర్ గారు అప్పుడు ఒక దైవ భక్తుని గారిని తలచి నన్ను బోర్డు మెంబర్గా పెట్టారు. వారికి కూడా ఎప్పటికీ కృతజ్ఞత ఉంటాం. ఆ అవకాశం వచ్చింది కనుక ఈ కార్యక్రమం చేయగలిగిన కనుక ఒక సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను.
మన వీధిలో హరిహర ఆలయం భజన మండలికి మరి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో టీటీడీ బోర్డు మెంబర్గా, మరి రాష్ట్రంలో ఎంతమంది ఉన్నా కూడా టీటీడీ బోర్డు మెంబర్గా మరి కల్వకుంట్ల విద్యాసాగరరావు గారినే నియమించడం, మరి ఎందుకనంటే ఆధ్యాత్మికంగా వారు భగవంతునికి దగ్గరగా చాలా భక్తి ఉన్నటువంటి మరి వారు కాబట్టి వారికి మాత్రమే టీటీడీ బోర్డు మెంబర్గా కల్పిస్తే మరి ఆ యొక్క ఆ పదవిని మొత్తం కూడా దాదాపు ఒక 20,000కు పైన మన జగిత్యాల ప్రాంతంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మాకు దర్శనం చేయించాలి అని చెప్పేసి ఒక మాట ఫోన్ చేయగానే మరి అందరికి కూడా దర్శన భాగ్యం ఆ యొక్క తిరుపతి దేవస్థానం యొక్క దర్శన భాగ్యం కలిగించినటువంటి పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నేతృత్వంలోనే ఇవాళ జగిత్యాల పట్టణంలో మరి ఈ యొక్క ఆలయ భజన మందిరం కావచ్చు, ఇలా ధరూరు కోదండ రామాలయంకు 10 లక్షలు కావచ్చు, అదేవిధంగా గుట్టరాజేశ్వర స్వామికి 10 లక్షలు కావచ్చు, ఇంకా మనకు చాలా ఆలయాలకు అంబర్పేట కావచ్చు, మనకు లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఆలయానికి పెట్టడం జరిగింది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలోనే దుబ్బరాజన్న టెంపుల్, బీర్పూర్ టెంపుల్, ఈ విధంగా కేసీఆర్ గారు కూడా హైందవ సంప్రదాయాన్ని కొనసాగించాలి అని చెప్పేసి మరి అందరూ కూడా లోక కళ్యాణార్థం మరి వారు యాదగిరి గుట్టను కూడా కట్టడం ఎంత భక్తి ఉన్నటువంటి, ఎంత ధర్మం పట్ల మరి నిబద్ధత కలిగిన నాయకుడో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ బ్రాహ్మణులకు పూజ చేస్తే ఎవరో భక్తులు వచ్చి ఇచ్చింది మాత్రమే తప్ప దీపధూప నైవేద్యం కింద మరి ఎవరు ఇచ్చింది లేదు. కేవలం.